ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సర్ అలెగ్జాండర్ మెకంజీ కెనడా దేశస్థులకు ఒక హీరో. జంతువుల చర్మము మరియు బొచ్చు వ్యాపారము చేసే ఆయన కెనడాలోని అతబాస్కా సరస్సు ద్వారా ఫోర్ట్ చిపివియా నుండి పసిఫిక్ మహాసముద్రానికి సాహసయాత్ర చేసిన టీముకు నాయకత్వం వహించుట ద్వారా ఒక గొప్ప కార్యం సాధించిన వాడయ్యాడు. అమితాశ్చర్యకరమైన అతని ప్రయాణం పదకొండు సంవత్సరాలు సాగి జూలై ఇరవై రెండు పదిహేడు వందల తొంభై మూడులో ముగిసింది. అయితే పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో ఈ మెకంజీ చేసిన తొలి ప్రయత్నం ఘోరంగా విఫలమయ్యింది. అతడు తన అనుచరులతో పదిహేడు వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో పసిఫిక్ మహాసముద్రానికి ఒక నీటి మార్గాన్ని కనుగొనాలన్న నిర్ణయంతో టెహిచో అనే స్థానిక నది నుండి పడవపై బయలుదేరాడు. అప్పట్లో ఈ నది వాయువ్య దిశలో ప్రయాణం చేసి పసిఫిక్ మహాసముద్రములో కలుస్తుందని ప్రజలందరూ అనుకునేవారు. అతడు డెహిచో నది నుండి జూలై మూడవ తారీఖున బయలుదేరి ప్రయాణం చేస్తూ ఎన్నో ప్రమాదాలు నుండి తప్పించబడి ఆశతో వేగంగా ప్రయాణం చేసి చివరికి వారు జూలై పద్నాలుగవ తారీఖున కలవాలనుకున్న చోటికి కలవలేక, అనగా పసిఫిక్ మహాసముద్రములో కాక ఆర్కిటిక్ మహాసముద్రములో కలిశారు. తన ఈ ఫెయిల్యూర్ ప్రయాణాన్ని గురించి తన బంధువు రొడెరిక్కు రాసిన ఉత్తరంలో తాను ఆశించినట్లు నది వాయువ్య మార్గముగా నిరూపించబడనందుకు అతడు ఆ జలమార్గాన్ని రివర్ డిసప్పాయింట్మెంట్ అని పిలిచాడు. అనగా నిరాశ నిస్పృహల నదిగా పిలిచాడు. ప్రియులరా, ఈ ఉదంతాన్ని నేను ఎందుకు చెబుతున్నానంటే, ఈరోజు చాలా మంది నిరాశ నిస్పృహల నదిలో ప్రయాణం చేస్తున్నారు. వారి మార్గము వారిని స్వర్గానికి చేరుస్తుందని ప్రయాణం చేస్తున్నారు, కానీ వారు స్వర్గానికి చేరుకోలేకపోతున్నారు. వారి మతము వారికి శాంతిని నెమ్మదిని ఇస్తుందనుకుంటున్నారు, కానీ వారి మార్గము ద్వారా శాంతిని నెమ్మదిని పొందుకోలేకపోతున్నారు. లోకపు పద్ధతులన్నీ River of disappointment లాంటివే. లోక పద్ధతులు మనకి డిసప్పాయింట్మెంట్ కలిగిస్తాయి. అయితే యేసుక్రీస్తు జీవ నది అయి ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు అనే జీవ నదిలో ప్రయాణం చేస్తే మనము నిరాశ చెందము. నువ్వు అనుకున్న దానిని సాధించుటకు ఆయన సహాయం చేస్తాడు. నీవు కోరుకున్న నెమ్మదిని మనశ్శాంతిని నువ్వు పొందుకుంటావు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఏ మార్గము గుండా వెళ్ళినా పరలోకం వెళ్ళిపోతాము అనే బోధను నమ్మకండి. యేసుక్రీస్తు నిజమైన మార్గమై ఉన్నాడు. యేసుక్రీస్తే పరలోకానికి నెమ్మదికి దారి అయి ఉన్నాడు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఇలాగూ చెప్పాడు, ప్రయాసపడి భారము మోసుకొని పోతున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. యేసుక్రీస్తే విశ్రాంతి అయి ఉన్నాడు. ఆ యేసుక్రీస్తును అంగీకరించుట ద్వారా మనము నిరాశ నిస్పృహల నది మీద ప్రయాణించి చివరికి కృంగిపోయే అవకాశం ఉండదు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. తప్పుడు బోధలను అనుసరించుట ద్వారా, తప్పుడు మతాలను అనుసరించుట ద్వారా ఈరోజు చాలా మంది నిరాశ నిస్పృహలకు గురి అవుతున్నారు. అలాంటి వారు జీవజల నది అయిన నిన్ను ఎన్నుకొని జీవ మార్గములో ప్రయాణం చేసి సంతోషాన్ని సంతృప్తిని పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.